ఎట్టకేలకు విద్యాశాఖ డిగ్రీకి సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం అయితే అందుతుంది. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేశారట. ప్రధానంగా డిగ్రీలో single Major subject విధానానికే మొగ్గు చూపారు. ప్రభుత్వం కూడా దానికి సంబంధించి ఆదేశాలు జారీ చేసిందట. ఇప్పటివరకు ఉన్న సింగిల్ మేజర్ లో కొన్ని మార్పులు అయితే చేశారట. Single Major subject ప్రస్తుతం అరవై క్రెడిట్లు అయితే ఉన్నాయి. దీన్ని మేజర్ కోర్ అలాగే ఎలెక్టివ్గా పేర్కొంటూ అరవై క్రెడిట్లు కేటాయించింది. మూడేళ్ల డిగ్రీలో ప్రస్తుతం నూట ముప్పై ఆరు క్రెడిట్లు ఉండగా దీన్ని నూట ఇరవై ఆరు క్రెడిట్లు కుదించిందట. మూడేళ్లలో పది నెలల ఇంటర్న్షిప్కు ఇరవై క్రెడిట్లు ఉండగా దీన్ని నాలుగు క్రెడిట్లకు తగ్గించింది. ప్రస్తుతం మొదటి ఏడాది వేసవి సెలవుల్లో రెండు నెలల కమ్యూనిటీ ప్రాజెక్ట్ వరకు, అలాగే రెండో ఏడాది సెలవుల్లో రెండు నెలల స్వల్పకాలిక ఇంటర్ ఇంటర్న్షిప్కు నాలుగేసి చొప్పున మొత్తం ఎనిమిది క్రెడిట్లు ఇస్తున్నారు. మూడో ఏడాది సెమిస్టర్ ఇంటర్న్షిప్కు పన్నెండు క్రెడిట్లు ఉంటాయి. ఇప్పుడు దీని వెయిటేజీ నాలుగు క్రెడిట్లకు తగ్గించారు. మేజర్ కోర్ సబ్జెక్టుకు నలభై నాలుగు క్రెడిట్లు, మేజర్ ఎలెక్టివ్ పదహారు క్రెడిట్లు చొప్పున ఉంటుంది. మూడు సెమిస్టర్ల పాటు ఆంగ్లం అంటే ఇంగ్లీషు అలాగే మాతృభాష సబ్జెక్టులు ఉంటాయి. వీటికి సెమిస్టర్కు మూడు క్రెడిట్లు చొప్పున పద్దెనిమిది క్రెడిట్లు కేటాయించింది. ప్రస్తుతం నాలుగేళ్ల డిగ్రీ అమల్లో ఉండగా మూడో ఏడాదిలో బయటకు వెళ్లే ఐచ్ఛికం కూడా ఉంది. ప్రస్తుతం జారీ చేసిన క్రెడిట్ ఫ్రేమ్లో మూడేళ్ల డిగ్రీ మాత్రమే ఉంది. నాలుగో ఏడాది ఉంటుందా లేదా అనే దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి అవసరం అయితే ఉంది. మొత్తానికి ఈ యూజీ ప్రోగ్రాం మూడేళ్ల డిగ్రీకి సంబంధించి అయితే డిజైన్ చేశారు. మేజర్ సబ్జెక్ట్ కోరు నలభై నాలుగు క్రెడిట్లు, మేజర్ ఎలెక్టివ్ పదహారు క్రెడిట్లు, మైనర్ సబ్జెక్టు ఇరవై నాలుగు క్రెడిట్లు, అలాగే బహుళ కోర్సులు ఏవైతే ఉంటాయో వాటికి ఆరు క్రెడిట్లు, అలాగే భాషలకు సంబంధించి అంటే సామర్థ్యం పెంపు కోర్సులు, భాషలు లాంగ్వేజెస్ అవి పద్దెనిమిది క్రెడిట్లు, అలాగే నైపుణ్యాల పెంపుదల కోర్సులు ఏవైతే ఉంటాయో స్కిల్ డెవలప్మెంట్ స్కిల్స్ అవి పన్నెండు క్రెడిట్లు, వాల్యూ యాడెడ్ కోర్సులు రెండు, ఇంటర్ ఇంటర్న్షిప్ అయితే నాలుగు క్రెడిట్లు, మొత్తం నూట ఇరవై ఆరు క్రెడిట్లు. అంటే ప్రస్తుతం మూడేళ్ళ డిగ్రీలో నూట ముప్పై ఆరు క్రెడిట్లు ఉంటే దాన్ని నూట ఇరవై ఆరు క్రెడిట్లకి అయితే తగ్గించేశారు. అంటే పది క్రెడిట్లు అయితే తగ్గిపోయింది మూడేళ్ల డిగ్రీలో. మొత్తానికి డిగ్రీకి సంబంధించి single Major subject విధానాన్ని అయితే తెర మీదకి తీసుకొచ్చింది ప్రభుత్వం. మరి ఇది మూడేళ్ల సబ్జెక్ట్ డిగ్రీకి సంబంధించి ప్లానింగ్. ఇందులో నాలుగో సంవత్సరం నాలుగో ఏడాదికి సంబంధించి అయితే ఇందులో ఎలాంటి క్లారిటీ లేదు. మరి దాని మీద ఏమన్నా మళ్ళీ ఒక క్లారిటీ ఇస్తారేమో చూడాలి.